స్వచ్ఛత హి సేవ రెండు వేల ఇరవై నాలుగు ముగింపు వేడుకలను పురస్కరించుకుని స్వచ్ఛ భారత్ దివాస్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. బొమ్మూరు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛతా హి సేవ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. తొలుత మహాత్మాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా తొమ్మిది అంశాల ప్రాతిపదికన చేపట్టిన పనులను ప్రజల్లోకి గత పదిహేడు రోజుల్లో తీసుకుని వెళ్లి ప్రజలను భాగస్వామ్యం చేసినట్లు తెలిపారు. తడి చెత్త, పొడి చెత్త విషయంలో ప్రతి ఒక్కరూ కనీస అవగాహన కలిగి ఉండాలన్నారు. జిల్లాలో గ్రామాలన్నీ జీరో వేస్ట్ విధానంలో పరిశుభ్రత పాటించడంలో వ్యక్తిగత బాధ్యత వహించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. పుష్కరాలను పురస్కరించుకుని రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కోసం కార్యాచరణ ప్రణాళికను రూపొందించామన్నారు. ప్రజల సహకారంతోనే అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టగలదన్నారు. వనరులను సద్వినియోగం చేసుకున్నప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని గోరంట్ల అన్నారు. జిల్లా గ్రామ పంచాయతీ అధికారి బి శ్రీనివాసరావు, ఎంపీడీఓ డి శ్రీనివాసరావు, మండల special officer K S Jyothi, divisional panchayat అధికారి ఎం నాగలత తదితరులు పాల్గొన్నారు.
ఆ కల్చరల్ ఫెస్ట్.